హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఓకేనా? మీరు నాకు ఏదైనా సపోర్ట్ చేయాలి అనుకుంటే నా వీడియోస్ని జస్ట్ లైక్ చేయండి. నా దగ్గర శారీ పర్చేస్ చేసి నన్ను సపోర్ట్ చేయనక్కర్లేదండి. జస్ట్ లైక్ చేసినా కానీ నాకు చాలా సపోర్ట్ అండి. మీరు ఒక లైక్ చేసి నాకు 10 మెంబర్స్కి అయితే షేర్ అవుతుంది నా వీడియో వచ్చేసి. సో మీరు నాకు ఏదైనా సపోర్ట్ చేయాలంటే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని అయితే లైక్ చేసి చూడండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మంచి న్యూ ఇయర్ సంక్రాంతి అయితే వస్తున్నాయి కదా, వీటి కోసం నేను మంచి కలెక్షన్ అయితే తెప్పించాను. దీంట్లో వచ్చేసి అన్ని 500 బిలో శారీసే చూపిస్తానండి. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు ఏదైనా కలెక్షన్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, దానికైతే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే మనీ అనేది పే చేయండి. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను చూపించే 6 శారీస్ వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకేనా? ఫాస్ట్గా అయితే చూసేద్దామండి. ఇదిగోండి, ఈ 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. నేను కవర్స్లోంచి తీయట్లేదు, ఎందుకంటే మీకు ఏదైనా నచ్చితే నేను అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను కవర్లోంచి ఓపెన్ చేసి ఆల్రెడీ ఇవి లైవ్లో చూపించానండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లైవ్లో అయితే చూపించాను. మీకు నచ్చినట్లయితే మళ్ళీ నేను అది మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను దాన్ని బ్లౌజు పళ్ళు చూపిస్తాను. ఓకేనా? మనకి కింద కాంట్రాస్టే వస్తుందండి. మనకి బోర్డర్లో ఏదైతే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే వస్తుంది, పళ్ళు కూడా అదే వస్తుందండి. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఓన్లీ 349 అండి. మీరు ఎన్ని శారీస్ చేసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఈ 6 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 349 రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు 5 శారీస్ చేసుకున్న 50 రూపీసేనండి. 1 శారీ చేసుకున్న 50 రూపీసే, 2 శారీస్ చేసుకున్న 50 రూపీసే. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఇదిగో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అసలు క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి శారీస్ అండి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఎవరికైనా నచ్చిన కలర్స్ ఉంటే ఇదిగోండి, సేమ్ మనకి పిక్లో ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుందండి. బ్లౌజ్ మీద చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి bottle green and pink colour అండి. ఇది వచ్చేసి mehndi yellow and sky blue colour అండి. ఓకేనా? ఇదిగోండి శారీ కలర్ ఇలా వస్తుంది. ఓకేనా? ఈ 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. దీంట్లో బ్లౌజు పళ్ళు సేమ్ ఇదిగోండి, ఇక్కడ మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తాయండి. మొత్తం పికాక్స్ ఉంటుందండి. ఓకేనా? తీసుకునే వాళ్ళు చూసుకొని తీసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రా సిల్క్ శారీస్ అండి. 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి 4 కలర్స్ పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. Only 399 free shipping all over India అండి. ఓకేనా? 399 free shipping all over India. మంచి పేస్టల్ కలర్స్ అండి. ఓకేనా? 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి రా సిల్క్లో వచ్చేసి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. మంచి పేస్టల్ కలర్స్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓకేనా? Only 399 free shipping all over India. Next వచ్చేసి ఆర్గంజా శారీస్ కలెక్షన్ అండి. ఇదిగోండి, మంచి లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Only 599 free shipping all over India అండి. 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? Only 599 free shipping all over India. ఓకేనండి? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. 599 free shipping all over India అండి. ఓకేనా? కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూడండి, ఎంత చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్లో వచ్చింది మనకి. వర్క్ బ్లౌజ్ అయితే అలా వచ్చిందండి, థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అయితే. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పంపించండి. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తానండి. ఓకేనా? ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చూడండి. మనకి కింద బోర్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకేనా? దీంట్లో కూడా 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఓకేనా? అసలు కలర్స్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు. ఓకేనండి, 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. న్యూ కలెక్షన్ ఇంకా చాలా ఉందండి. నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ షేర్ చేస్తాను. చివర్లో జార్జెట్ శారీస్ 299వి ప్యూర్ జార్జెట్ మనకి జారాలాగే ఉంటుంది. అవైతే ఒకసారి చూపించి వీడియో అనేది ఎండ్ చేసేస్తానండి. ఇదిగోండి 399 శారీస్ అండి, 299. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీసేనండి. ఇదిగోండి ప్యూర్ అసలు క్లాత్ చూడండి ఎలా ఉందో, పట్టుకుంటేనే చాలా బాగుంది. ఓకేనా? ఓన్లీ 299 అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ ఓన్లీ. క్లాత్ కానీ శారీ వెయిట్ కానీ చాలా బాగుందండి. ఓకేనా? ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. చాలా బాగున్నాయండి. మంచి జార్జెట్ శారీస్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చానండి, పెట్టాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తానండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకా కలెక్షన్ అనేది షేర్ చేస్తానండి. Thank you for watching అండి. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. బాయ్ అండి అందరికీ.